Hello friends, వన్ వర్బ్ 100 సెంటెన్సస్ సిరీస్లో ఫిఫ్త్ సెట్. ఈ వీడియోలో ప్లే అనే వర్బ్తో 41 టు 50 సెంటెన్సెస్ చేద్దాం. ఈ సెట్లో he, she, they, we, I ఇట్లాంటి ప్రోనౌన్స్, can అనే మోడల్ వర్బ్ మరి ఇంకా ఇతర వర్బ్స్తో మన యాక్షన్ వర్బ్ ప్లేతో సెంటెన్స్ ఫామ్ చేయడం చూస్తారు. రిమెంబర్, ప్లే అనే వర్బ్ కేవలం ఆటలకి మాత్రమే కాదు. ఈ సెంటెన్సెస్తో మీకు అర్థమవుతుంది. Let us start. వాళ్ళు అతనిని ఆట పట్టించారు. They played a prank on him. ఆమె వయోలిన్ అద్భుతంగా వాయిస్తుంది. She plays the violin beautifully. అతను ప్రొఫెషనల్గా ఆడాలనుకుంటున్నాడు. He wants to play professionally. వర్షం పడితే మనము లోపల ఆడవచ్చు. We can play indoors if it rains. వారు శాంతంగా ఆడాలని నిర్ణయించారు. They decided to play it cool. మీరు ఆ సినిమా చూపించగలరా? Can you play that movie? మనము దాగుడుమూతలు ఆడదాం. Let's play hide and seek. ఆమెకు కఠినంగా ఆడటం ఇష్టం ఉండదు. She doesn't like to play rough. నేను చెడ్డవాడి పాత్ర పోషిస్తాను. I'll play the bad guy. పార్క్లో ఆడటం సరదాగా ఉంటుంది. It's fun to play in the park. Friends, ఇప్పుడు మీరు వేరే వర్బ్తో ఈ 10 సెంటెన్సెస్ రాయండి. మీకు ప్రాక్టీస్ అవుతుంది. And don't forget liking the video, sharing with your friends and subscribing to the channel for regular updates.